శ్రీ gurubhyom namaha. శ్రీమాత్రే నమః. శరజ్జ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధు క్షీర ద్రాక్ష మధురిమ ధురీణాః ఫణితయః. ఇక్కడ రెండో లైన్లో ఘటిక అన్నా గుటిక అన్నా నష్టమేం లేదు, రెండు కూడా ఒకటే అర్థాలు. చివరి లైన్లో మధు తేనె, క్షీర ఆవు పాలు, ద్రాక్ష మధురిమ ధురీణాహ అంటే ఈ మధురాన్ని మోసేవి అని. ఏమిటవి? ఫణితయః వాక్కులు, అంటే వాళ్ళ యొక్క వాక్కులు ఎంత మధురంగా ఉన్నాయో చెప్తున్నారు. అది మనం చెప్దాం ఎందువల్ల వాళ్ళ వాక్కులు అలా ఉంటాయి అనేది. కాబట్టి అక్కడ మనం మధు అనేది ఒక నిమిషం, మధు క్షీర ద్రాక్ష మధురిమ ఆపాలి. మధురిమ ధురీణాహ అనేది ఒకటే మాట, ఫణితయః అని. ఇక్కడ అమ్మ యొక్క శారదా రూపాన్ని మనకి వర్ణన చేస్తున్నారు. శారదామాత స్ఫటికంలాగా తెల్లగా ఉంటుందని మనకి శాస్త్రంలో అండి వేదంలో చెప్పారు. శారదామాత ఎలా ఉంటుంది? అమ్మవారిలాగా అరుణవర్ణం కాకుండా అమ్మ యొక్క శారదా రూపం స్ఫటికంలాగా తెల్లగా మెరుస్తూ ఉంటుంది. తెలుపు కూడా కాదు, స్ఫటిక వర్ణం అంటాం మనం దాన్ని. అయితే ఇక్కడ ఎలా పోల్చారు అంటే శరత్కాలపు వెన్నెలతో పోల్చారు అమ్మవారి యొక్క రూపాన్ని. అలాంటి అంటే అంత చల్లని కిరణాలతో ఉంది అని అమ్మ యొక్క శరీర కాంతి అంత చక్కగా ఉంది అని. శరత్కాలంలో వెన్నెల చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా మనకి. శారదా నవరాత్రులు అప్పుడు ఎంత బాగుంటుంది వెన్నెల అనేది. ఆ విధంగా అలాంటి కాంతులు వెదజల్లుతూ ఉందిట ఆ అమ్మ. ఆ అమ్మ మళ్ళీ చంద్రుణ్ణి కూడా అలంకరించుకుంది. ఆ అమ్మ శారదా రూపంలో కూడా చంద్రుణ్ణి అలంకరించుకునింది ఆవిడ. ఆవిడ ఏమేం దాల్చింది? ఒక ఒకటేమో అభయముద్ర, వరద ముద్ర దాల్చింది. మళ్ళీ ఇంకొక చేతిలో స్ఫటిక జపమాల, ఇంకో చేతిలో పుస్తకాన్ని ధరించింది ఆవిడ. అంటే ఒక శారదా రూపాన్ని వర్ణించారు. ఈ వర్ణన జరుగుతున్నప్పుడే మనం ఊహించుకోవాలి, ఆ అమ్మ చక్కగా తెల్లని శరత్కాలపు వెన్నెలాంటి కాంతులతో చక్కగా, అంత భావన లేకపోయినా అమ్మవారు స్ఫటిక సదృశంగా ఉన్నారు. ఆ అమ్మవారి ఆ శిరస్సున, మన శిరస్సు నుంచి కిందకు వస్తున్నాం కదా, శిరస్సున ఆ నెలవంకని ధరించింది. తర్వాత ఆవిడ ఉన్న నాలుగు చేతులు ఒక చెయ్యి అభయం ఇస్తోంది, ఇంకో చెయ్యి వరాలు ఇస్తోంది. ఒక చేతిలో రెండు అంటే మళ్ళీ రెండు పైన రెండు ఊర్ధ్వంగా, కొన్ని రెండు అధోముఖంగా కదా ఉంటాయి. ఒక చేతిలో స్ఫటికమాల, ఇంకొక చేతిలో పుస్తకము ధరించి ఉన్న శారదామాతని ఎవరైతే ధ్యానించి సకృత్ ఒక్కసారైనా నమస్కారం చేసుకుంటాడో, నత్వా నత్వ నమస్కారం చేయటం చేస్తాడో అతని యొక్క వాక్కులు ఎలా ఉంటాయో చెప్పారు. ఉండకుండా ఎలా ఉంటాయి అని అంటున్నారు అనమాట. అంటే నువ్వు భావన చేసి కనుక ధ్యానం చేయగలిగితే ఉమ్, వాక్కులు అంత మధురంగా ఉంటాయట. అంటే వాడి నోట్లోంచి రమ్మన్న అపభ్రంశపు మాటలు రావు. అంటే కొంతమంది సరదాగా కూడా కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు, కొన్ని అలాంటివి కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ వాక్ ఇచ్చింది ఎవరు? ఆ అమ్మ. అమ్మ ఇచ్చిన వాక్కులతోటి మనం అలా ఎలా పలకగలుగుతాము? కాబట్టి మనము చాలా శ్రద్ధగా మన వాక్కులను అలా ఉంచుకోవాలి. అందుకని ఈ శ్లోకాన్ని గనక మనం పారాయణ చేయగలిగితే, పిల్లలకి నేర్పించగలిగితే మన వాక్కులు అంత మధురంగా తయారవుతాయట. ఆ అమ్మని భావించాలి అప్పుడు. అంటే పిల్లలకి భావన శక్తి రాకపోవచ్చు, పర్వాలేదు, పిల్లలకి నేర్పించినా కూడా ఆ సరస్వతి వాక్కు పనిచేస్తుంది. అలాగే మనం భావించి గనక అమ్మవారిని ఈ రూపంగా శారదా రూపాన్ని భావించి గనక మనం గనక ధ్యానం చేసి నమస్కారం చేసుకుంటే గనక మన వాక్కులు కూడా అలా మధురంగా ఉంటాయట. ఎంత మధురమో చెప్పారు కదా. ఒక తేనె ఎంత మధురం, ఒక ద్రాక్ష ఎంత, ఒక క్షీరము. ఇక్కడ కేవలం ఆవు పాలేనండి, గేదె పాలకి ఆ తీయదనం ఉండదు, కేవలం ఆవు పాలకే. మంచి ఆవు పాలు మన అంటే ఆ ఈ జెర్సీ ఆవులు అలా కాకుండా దేశీయ ఆవు పాలు చాలా రుచికరంగా ఉంటాయి. ఆ ఆవు పాలు అంత మధురంగా ఉంటుందిట. ఆ ఎవరైతే నమస్కారం చేస్తారో అమ్మని భావించి శారదా రూపంగా వాళ్ళ వాక్కులు ఆ విధంగా తయారవుతాయట. కాబట్టి మనం కూడా ఆ అమ్మని ఆ విధంగా భావించి నమస్కారం చేసుకుని మన వాక్కులు కూడా మధురంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేద్దాం. పిల్లలకి చే పిల్లలకి కూడా ఈ శ్లోకం నేర్పించి చదివిస్తూ ఉంటే వాళ్ళకి ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షం తప్పకుండా లభించి తీరుతుంది. వాళ్ళకి ఆ వాక్శక్తి వాక్శక్తి కూడా వాళ్ళకి లభిస్తుంది అని చెప్పి చెప్పారు. ఇది అంటే ఇక్కడ ఏమవుతాయి అంటే శంకరాచార్యుల వారు అవన్నీ ఏం చెప్పలేదు మనకి. శంకరాచార్యుల వారు కానివ్వండి, శివుడు కానీ ఇచ్చారు. తర్వాత తర్వాత బోల్డ్ మంది ఈ మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా వాటిని దర్శించి ఈ లౌకిక ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనకి చెప్పారు. ఆ ప్రయోజనాలు కాబట్టి మనం లౌకికానికి కూడా అంటే పిల్లలకి బాగా చదువు వస్తే కదా మనం ప్రశాంతంగా ఉంటాం అనుకుంటే తప్పకుండా పిల్లలకి నేర్పించండి. అది కూడా చాలా మంచి ఇది. నాలుగు లైన్లే కాబట్టి వాళ్ళకి వస్తాయి. తద్వారా వాళ్ళు చక్కగా చదువుకుంటారు, వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది, వాక్శక్తి వస్తుంది. కేవలం వాక్శక్తి అంటే ఏదో వేరేగా అనుకోకర్లేదు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి, ఎన్నున్నాయండి బాబు, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ తగ్గుండాలి, ఎక్కడ ఉండాలి, అంటే అహంకారపూరితంగా ఉండాలా మన మాట, వినయంగా ఉండాలా, ఎలా ఉండాలి, కపటపు మాటలు ఎన్ని రకాలండి.
అవన్నీ లేకుండా చక్కగా మధురంగా ఉంటాయట. ఎక్కడా కల్లా కపటం ఉండదు ఆ మాటల్లో, ఎక్కడా కూడా అహంకారంగా ఉండదు. మనం అనే వేరే వేరే ఏవీ లేకుండా, అంటే నెగటివ్ ఏవీ లేకుండా అతి మధురంగా ఉంటాయట ఆ పలుకులప్పుడు. కాబట్టి మనము నేర్చుకుని మనం ధ్యానం చేద్దాము, పిల్లలకి నేర్పించి చేద్దాము. శుభం భూయాత్. ఇక్కడ ఇంకొక చిన్న మాట ఏంటి అంటే, పదిహేను శ్లోకాలు అయ్యాయి కాబట్టి మనము ఒక్కసారి అన్ని శ్లోకాలు ఒకసారి మీరు చదువుకోండి. ఎక్కడన్నా మీకు విడదీయటంలో కానీ, ఏ పలకటంలో కానీ, అర్థంలో కానీ ఎక్కడ మీకు అనిపించినా కూడా ఒక్కసారి చెప్తే మనం వాటిని రెక్టిఫై చేసుకుని ముందుకు వెళదాం. ఎందుకంటే మళ్ళీ అలా ఎక్కువ అయిపోతున్నా కొద్దీ మనకి రెక్టిఫికేషన్ జరగదు, మళ్ళీ తప్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మీరు పదిహేను శ్లోకాలు చూసుకోండి, చూసైనా సరే చదువుకోండి. చదివితే మనం దాని సంగతి ఆలోచిద్దాం. ఏ ఒకరోజు సమయం తీసుకోండి మీరు చక్కగా. అవి రెక్టిఫికేషన్ అయిన తర్వాత మీరు నాకు ఒక మెసేజ్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ చదువుకుందాను ఎవరో ఒకళ్ళు మెసేజ్ పెడితే తప్పకుండా మనం ముందరికి వెళదాం. మీ మెసేజ్ చూసాకే నేను మళ్ళీ కొత్త శ్లోకం చెప్తాను. అందరూ కూడా నేర్చుకుని చెప్తున్న వాళ్ళందరూ కూడా అది చేయండి. పోనీ శ్లోకాలు చెప్పకపోయినా వాళ్ళైనా సరే మీకు ఎక్కడన్నా సందేహం వస్తే అది అడగండి, మనం అది నివృత్తి చేసుకుని ముందుకు వెళదాం. శుభం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.